నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యే కూచుకుళ్ళ రాజేష్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ తాను తన సొంత ట్రస్టు ద్వారా నిర్మించిన పాఠశాలలకు సిగ్గు లేకుండా స్థానిక ఎమ్మెల్యే ప్రారంభించాడని మర్రి అన్నారు. తనకు దమ్ముంటే నాలా స్కూల్ నిర్మించాలి, కానీ నా ట్రస్టు ద్వారా కట్టిన వాటిని ఎలా ఓపెన్ చేస్తాడని అన్నారు. తన పేరు స్కూల్పై ఉంటే కూడా సహించని ఎమ్మెల్యే తనకు పోటీగా స్కూల్ కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ పేద పిల్లలకు పెళ్లిళ్ళు కానీ చెప్పించాలని అన్నారు. నాకంటే ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేస్తే నేను, నా భార్య, నా కార్యకర్తలు అందరం వారింటికి వెళ్ళి సన్మానం చేస్తాం. ఎలాంటి మంచి గుణం నాదని, కానీ ఈ ఎమ్మెల్యే అభివృద్ధి చేయకపోగా తిరిగి నాపైనే అసత్య ప్రచారాలు చేయడం సిగ్గుచేటని అన్నారు.
మీ అందరికీ తెలుసు, నాకన్నా ఎక్కువ మీకే తెలుసు, నేను మీకు చెప్పేంత అవసరముగా లేదు. ఇయ్యాల కేందికి ఇవాళ పెద్దలు ప్రవీణ్ కుమార్ సార్ గారు వచ్చారు. ఓటమి అయిపోయిన తర్వాత నేనే సార్ ఒకసారి రావాలండి, వారు ఒక 15-20 రోజులు బిజీ ఉండడం వల్ల పోయిన వారమే ఈ కార్యక్రమం పెట్టేది ఉండే. వారు 4-5 రోజులు నాకు పని ఉంది, నేను రాలేకపోతున్నానంటే ఈరోజు టైం తీసుకొని ఇవాళ పెట్టినాం. వారికి హృదయపూర్వకంగా సార్ కొద్దిగా మేము మీకు ఆశించినంత ఇవ్వలేకపోయినాం, మా కార్యకర్తల తరపున నన్ను కొద్దిగా మన్నించండి సార్, మీకు నేను న్యాయం చేయలేకపోయినా, చేయాలని తపన ఉండే, మీరు గెలిస్తే నాకు కొండంత ఒక అన్నలాగా నాకు ధైర్యం ఉండేది. ఏదొచ్చినా ఇద్దరం కలిసి కార్యకర్తలను నాగర్ కర్నూలును కాపాడుకోవాలనుకున్నాం. నేనున్నప్పటికీ ఇది నాగర్ కర్నూలు సార్, ఇది కర్నూలు అయిపోయింది సార్. మరి నాగర్ కర్నూలు పోయి పక్కన ఉన్నటువంటి నాగర్ కర్నూలు తీసేసి కర్నూలు అనే రాజకీయం, ఫ్యాక్షన్ రాజకీయం తీసుకొచ్చారు. అది ఎంతవరకు ప్రజలు ఎమ్మెల్యేని ఎన్నుకున్నది మర్రి జనార్దన్ రెడ్డి చేసిన దానికన్నా గొప్పగా చేయాలని. ఎంత విచిత్రం సార్ అంటే, నేను 2,25,00,000 రూపాయలు పెట్టి సిరిసవాడలో స్కూల్ కట్టి మర్రి రిటైల్ కంపెనీ, నా కంపెనీ ఉంది సార్, మర్రి రిటైల్ కంపెనీలో నేను స్కూల్ కడితే నేను ఆల్రెడీ ఓపెన్ చేసిన స్కూల్కి పోయి నిన్న పోయి మళ్ళీ ఆ మర్రి రిటైల్ కంపెనీకి బట్ట కట్టి ఓపెన్ చేసారు సార్. ఎంత దారుణం చెప్పండి, ఎంతవరకు దారుణం, ఎంతవరకు కరెక్ట్ ఇది? అరే ఆ బోర్డు గోడకున్న పేరు తీసేయగలుగుతావు, కానీ ప్రజల గుండెల్లో మర్రి జనార్దన్ రెడ్డిని తీసేయలేవు కదా. గోడకున్న పేరు తీసేయగలుగుతావు, తీసేయి, నాకే అభ్యంతరం లేదు. రియల్గా నేను 2014 నేను ఎమ్మెల్యే అయినప్పుడు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ పేరు మీద పెట్టుకున్నారు 2 ఎకరాల థర్డ్ రో స్కూల్ ఇచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చి, ఆ 1,00,000 రూపాయల మీద కూచుకుల్లా అని పేరు పెడితే నేను ఆ రోజు ఎమ్మెల్యే అయినప్పుడు అది తీసేయచ్చు కదా, నేను అది తీసేయలే. అది ఆశయంగా తీసుకొని నేను 4 స్కూల్ కట్టినా.
నీకు దమ్ముంటే, నీకు చేతనైతే, నీకు సేవా గుణం ఉంటే నీవు నన్ను ఆదర్శంగా తీసుకొని 4 స్కూల్ కట్టి బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకో. అరే నేను కట్టిన స్కూల్కు నా మర్రి జనార్దన్ రెడ్డి మర్రి రిటైల్ అని పేరుంటే చూడలేకపోతే నీ కళ్ళు అవి కళ్ళేనా? దాని కళ్ళు అంటారా? అనరు. నేను చేసినటువంటికి నేను 4 స్కూళ్ళు కడితే నువ్వు 8 కట్టు. నేను సంవత్సరానికి 2 సంవత్సరాలకు పెళ్లి చేస్తే నువ్వు 6 నెలలకు ఒకసారి పెళ్ళి చేయి. నేను 5 రూపాయలకు భోజనం పెడితే నువ్వు రూపాయికి భోజనం పెట్టు, ఫ్రీగా పెట్టు, తప్పేం లేదు. నేనే వచ్చి నీకు సన్మానం చేస్తా స్కూల్కి వచ్చి, నన్ను పిలవకోలేదు. నేను ఇవాళ మీకు చెప్తున్నా, ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఏదైనా స్కూల్ కట్టిర్రు, మీరు పిలిచినా పిలవకపోయినా నేను నా భార్య మా కార్యకర్తలు ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరైనా నెంబర్ వస్తే ఆయన ఇంటికి పోయే నేను చాలా కప్పొస్తా, శభాష్ అని చెప్పొస్తా. నా ధనం అది, నాకు అట్లాంటి గుణం ఉంది. మీలాగా లేకి గుణాలు లేకి తత్వం నాకు అవసరం లేదు. అది మంచి పని ఎవరైనా చేసినా సరే, అది మన శత్రువు చేసినా ఒప్పుకునే తత్వం, ఒప్పుకునే గుణం రాజకీయ నాయకుడు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అరే నువ్వు మంచి పని చేసినావంటే సతాయిస్తాం చేస్తామంటే అది ఎంతవరకు కరెక్ట్, ఏమవరకు కరెక్ట్, అది ప్రజలే నిర్ణయిస్తారు. మీరు ఆలోచన చేయండి. పార్టీ క్యాడర్ గట్టిగా ఉండాలి. ఒక్కోసారి అనుమానాలు జరుగుతాయి, నాకు బిల్లు రాలేదనో, నాకు ఇంకో చిన్న కేసులు అయినవనో. మనం పార్టీల గురించి ఆలోచిస్తే అది కరెక్ట్ కాదు. అధికారం ఉన్నప్పుడు కొన్ని జరిగినాయి, ఇప్పుడు జరగవు కొన్ని పనులు. ఓపికగా ఈ 4 సంవత్సరాలు ఓపిక ఉండగలిగితే గట్టిగా నీలో నాలో మనం పట్టుత్వం వస్తే, క్యాడర్లో పట్టుత్వం వస్తే అధికారం మళ్ళీ మనను వెతుక్కుంటూ వస్తుంది.